Hi friends, welcome to Raju volunteer info channel. ఈరోజు టాపిక్ వచ్చేసి jagananna arogya suraksha సంబంధించి రెండో ఫేజ్ సంబంధించి మొదటి విడతలో మనకి అందుబాటులో లేని వాళ్ళకి ఎలా సర్వే చేయాలని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఏమన్నా ఫ్యామిలీస్లో డెత్ అయితే వాళ్ళకు కూడా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ వార్డు వాలంటీర్ యాప్ ఓపెన్ చేస్తారా, jagananna arogya suraksha అని చెప్పేసి కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి మొదటి విడత, రెండో విడత అని చెప్పేసి రావడం. అంటే మీకు ఇక్కడ jagananna arogya suraksha అనేది సంబంధిత సచివాలయానికి ఎప్పుడైతే కేటాయించారో అప్పుడు మాత్రమే ఈ సర్వే అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఈ సర్వే కూడా అందరు చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలామంది అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి మొదటి విడత, రెండో విడత అని చెప్పేసింది కదా. సో మొదటి విడత మీద ట్యాప్ చేయండి. సో మొదటి విడత ట్యాప్ చేసిన వెంటనే మన యొక్క హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మొత్తం మనకి రావడం అయితే జరుగుతుంది. మనకు సంబంధించి మొత్తం హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది ఇక్కడ. సో హౌస్ హోల్డ్ డీటెయిల్స్ సంబంధించి మనం వన్ బై వన్ అయితే సర్వే చేయొచ్చు. సో ప్రజెంట్గా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నారా లేకుంటే ఏమన్నా డెత్ అయ్యారని చెప్పేసి కూడా ఉంది. సో ఆ సర్వే కూడా మనం చేయొచ్చు. సో డీటెయిల్స్ అనేది మనకి హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మొత్తం మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరిగింది కదా. సో ఇక్కడ ఒక నేమ్ అయితే నేను సర్వేని కంప్లీట్ చేయడం జరిగిందండి. సో మనం సర్వే చేసిన ఒక 4 డేస్కి మనకి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఒక నేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం. సో సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి jagananna arogya suraksha ఏదైతే ఉందో ఆ సురక్ష సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే రైట్ చేయడం జరుగుతుందండి. సో ఆ క్వశ్చన్స్ అనేది ఇక్కడ మనము ఎస్ఆర్ నో అని చెప్పేసి మనం టిక్ బాక్స్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన jagananna suraksha అని చెప్పేసి ఇది వరకు సర్వే చేసాం కదా. అలాగే jagananna arogya suraksha సంబంధించి ఫేజ్ 2 సంబంధించి సర్వే అనేది ఉంటుంది. ఆరోగ్య సురక్ష సంబంధించి క్వశ్చన్స్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరిగిందండి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మనకి గత సంవత్సరంలో మీరు లేదా మీ కుటుంబం నుంచి ఎవరైనా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రయోజనం పొందారని చెప్పేసి అవుతుంది. పొందింటికైనా అవునని క్లిక్ చేయండి. సో లేకుంటే కాదని క్లిక్ చేయండి. అలాగే మీకు ఆరోగ్యశ్రీ పథకం యొక్క ప్రయోజనం గురించి తెలుసా అని చెప్పేసి అవుతుంది. తెలిసింటే అవునని క్లిక్ చేయండి, లేకుంటే కాదని క్లిక్ చేయండి. సో ప్రజెంట్కి లబ్ధిదారు తెలుసు కాబట్టి నేను క్లిక్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి రెండో క్వశ్చన్ వచ్చేసరికి ప్రజలందరికీ సమగ్ర ఆరోగ్య సంరక్షణ కోసం జగనన్న ప్రభుత్వం అందిస్తున్న అనేక సేవలు, వీటిలో ఏవి మీకు సేవలు వినియోగించుకున్నారని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మీకు ఏ సేవలు అయితే వినియోగించుకున్నారో అవి సంబంధించి మీరు ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఏ సేవలు అయితే మీరు వినియోగించుకున్నారో ఆ సేవలకు సంబంధించి మీరు ఇక్కడ క్లిక్ చేయొచ్చండి. సో సంబంధిత సేవలు అనేది మీరు క్లిక్ చేయొచ్చు ఇక్కడ. సో ఇక్కడ మనకి సంబంధిత సేవలు ఏవైతే ఉన్నాయో అవి కూడా క్లిక్ చేయొచ్చు. సో ఇక్కడ క్లిక్ చేసి మూడో క్వశ్చన్ వచ్చేసి మీ యొక్క మొబైల్లో ఆరోగ్యశ్రీ సిటిజన్ యాప్ ఉందా లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఉందంటే ఉందని, లేదంటే లేదని క్లిక్ చేసుకోవాల్సి ఉంది. సో ప్రజెంట్గా ఉంది కాబట్టి నేను క్లిక్ చేస్తున్నాను. అలాగే గ్రామీణ సమీపంలోని గ్రామ పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని ఎప్పుడైనా సందర్శించారని చెప్పేసి అడుగుతుంది. సో సందర్శించింటే అవునని క్లిక్ చేయండి, లేకుంటే కాదని క్లిక్ చేయండి. సో నేను సందర్శించారు కాబట్టి అవునని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి కుటుంబ సభ్యులు అందుబాటులో ఉన్నారా అని చెప్పేసి క్వశ్చన్ అయితే రైట్ చేయడం జరిగింది. సో ఈ క్వశ్చన్ అనేది మనకి సర్వే స్టార్ట్ అయినాక ఒక 4 డేస్ తర్వాత ఎనేబుల్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి సర్వే కుటుంబం సంబంధించి సభ్యులు అందుబాటులో ఉన్నారని చెప్పేసి అడిగిన వెంటనే క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఉన్నారంటే కన్నా వారికి సంబంధించి బయోమెట్రిక్ అనేది అడుగుతుంది. ఒకవేళ మరణించింటేనే మరణించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. తాత్కాలికంగా రాష్ట్రంలో లేక వేరే ఒక రాష్ట్రంలో వెళ్ళారని చెప్పేసి అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకుంటే అందుబాటులో సర్వేలో పోవడానికి ఇష్టం లేదు, లేదంటే వేరే రాష్ట్రానికి వలసలుగా వెళ్ళారని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్గా వీళ్ళు వేరే రాష్ట్రానికి వలసలుగా వెళ్ళారు కాబట్టి నేను వలస, ఒకవేళ ఇన్ కేసు వీళ్ళు డెత్ ఏంటి కదా, డెత్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రజెంట్గా వలసలుగా వెళ్ళారు కాబట్టి అందుబాటులో లేరని చెప్పేసి, వీళ్ళకు మొబైల్ కూడా ఓటీపీ లేదు కాబట్టి వలసలుగా వెళ్ళారని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి లాస్ట్లో సబ్మిట్ అని చెప్పేసిన వెంటనే మనకి సర్వే అనేది కంప్లీట్ అవడం జరుగుతుందండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు మీరు సర్వే అనేది వెంటనే పూర్తి చేసుకోండి. ఆరోగ్య సురక్ష సంబంధించి ఫేజ్ 2 సంబంధించి మొదటి విడత సర్వే అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ సర్వే పూర్తయిన వెంటనే ఫర్దర్గా మనకి రెండో విడత సర్వే అనేది ఓపెన్ అవడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఇంకా ఎవరైనా మీకు సంబంధించి ఆరోగ్య సురక్ష సంబంధించి సర్వే ఏమన్నా చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్గా క్యాష్ సర్వే అనేది జరుగుతుంది. సో క్యాష్ సర్వే అనేది సర్వర్ ఇష్యూస్ వల్ల మనకి రావడం లేదండి. సో ప్రతి ఒక్కరైతే ఈ సర్వే కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏదైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారో అప్పట్లోపల మనం ఈ సర్వే అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 సర్వే అనేది కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. మీకు ఏ డేట్ అయితే కేటాయించింటారో ఆ డేట్లో మాత్రమే రావడం జరుగుతుందండి. సో ఈ విధంగా మనకి ఆరోగ్య సురక్ష సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఓకే మీద చేయాల్సి ఉంటుంది. సో ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మనకు సర్వే కంప్లీట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మీ మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.